ఈ దేశం కోసం, ఈ దేశం అంతా కూడా అభివృద్ధి చెందాలి, మన దేశ ప్రజలంతా కూడా గ్రామ గ్రామాన ఉన్నటువంటి పేదవాళ్లకు పేదరికం పోవాలి, ప్రతి ఒక్కరు మంచి చదువులు చదువుకునాలి, ఉచితంగా మంచి విద్యను అందియాలి, ఉచితంగా మంచి వైద్యం అందియాలి. ఊర్లలో మధ్య ఈరోజు మొత్తం గ్రామ పంచాయతీలకు ఇచ్చిన పైసలు కూడా మొత్తం narendra modi ప్రభుత్వం ఇచ్చినట్టువే. మీ ఊర్లో సీసీ రోడ్లు కావచ్చు, మీ ఊర్లో కరువు పనుల మీద పనులు చేసుకొని ఇంకా పోతారు కదా, ఆ పైసలు కూడా ఉపాధి హామీ కూలీ పైసలు కూడా ఇచ్చేది narendra modi గారే. ఇప్పటిదాకా ఇంకా ఫ్రీ బియ్యం ఇస్తున్నారు అందరికి పేదోళ్ళకి. మళ్ళా వచ్చే 5 ఏళ్ళు బియ్యం ఇస్తానని చెప్పిండు. మరి అందరు గెలిపించాలి narendra modi గారిని. మహిళ ఎవరైతే ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు తీసుకుంటున్నటువంటి అక్కచెల్లెళ్ళు ఉన్నారో గ్యాస్ కనెక్షన్లు అందరికి ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా ఇచ్చిండు. ఈ రోజు వాళ్ళకి అందరికీ కూడా 530 రూపాయలకే సిలిండర్ వస్తుంది. narendra modi 340 రూపాయల సిలిండర్ కి సబ్సిడీ ఇస్తున్నారు. మీకు తక్కువ ధరకి 875 రూపాయల సిలిండరు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లకు 530 రూపాయలకే ఇస్తున్నారు. అంటే ఇప్పుడు ఏం చెప్తున్నా నేను వచ్చిన ఆయన 500కే సిలిండర్ అంటున్నాడు. narendra modi 350 రూపాయలు తక్కువ చేసి 530 రూపాయలకు ఇస్తున్నాడు పేదోళ్ళకి సిలిండర్. మరి ఈయన వచ్చి తగ్గిస్తాను, ఇప్పటిదాకా తగ్గిలేము, 30 రూపాయలు తగ్గిన కూడా 4 నెలలు అయింది. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతున్నా, ఇలా ఉన్న అక్కలు, తమ్ముళ్ళు, అన్నలు, చెల్లెళ్ళు అందరికీ, ఇలా గెలిచేటోళ్ళు మన ఊరోళ్ళు కావాలా, మన ఊరోళ్ళు కావాలా? ఇలా ఎంపీకి నిలబడిన ఆయన పక్కన కల్వకుర్తికి వెళ్ళి వచ్చిండు, ముఖ్యమంత్రి అయిన ఆయన కల్వకుర్తికి వెళ్ళి వచ్చి కొడంగల్కి వచ్చి ముఖ్యమంత్రి అయిండు. మన ఈ పార్లమెంట్ లో ఉన్న మన 7 మంది 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇంతకుముందు ఎవరు నిలబడినా బయటకు వచ్చి నిలబడి పోయిండు. ఇలా మనకి ఎవరికి ఎవరు కూడా పని చేసింది లేదు, ఈ జిల్లాకి చేసింది లేదు, మన పార్లమెంట్ లో చేసింది లేదు. మరి మనకు అందరికీ రేపు పొద్దున పెన్షన్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇండ్లు కావచ్చు.